హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే మా చిన్న బాబుది అయితే పుట్టినరోజు. ఇక పుట్టినరోజు యుద్ధానికి సిద్ధమైనట్టు ముందట కేక్ పెట్టుకొని అయితే కూర్చున్నాడు.
ఆగు ఆగు మిన్ని,
ఫ్లవర్ ఏది?
అతనికి కేక్ అంటే ఏమిటో తెలియదు కానీ కేక్ అనక mummy ice cream, daddy ice cream అని అయితే అల్లరైతే చేస్తున్నాడు.
పుట్టినే ఉంటుంది. అయిపోయినాక నీకే కానీ ఆడుకోవచ్చు రేపు నీకు మళ్ళా.
లై లై గిల్ల గిల్ల గిల్ల
అది ఇంతే.
చెంప అటు చూడు, అమ్మ పిలుస్తుంది.
గిల్ల గిల్ల పెట్టు, ఎట్లా పెట్టు?
నేను పెట్టుకున్నా.
నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, పెట్టుకోవాలి. మరి కేక్ పోయావా?
మమ్మీ ఏంటి? మమ్మీ ఏంటి?
కేక్ పోయావా? కేకు పోయావా? తినవా?
తింటా.
తినవా? తినవా? కేకు ఐకీమ్ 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 ఉన్నది అలా వద్దా నీకు? ఐకీమ్ వద్దు కదా, మేమే తింటాం.
కామ్ కావాలి. ఇక కాంబెట్టమ్మా, కాంబెట్టమ్మా, తీపి వద్దట. కాంబెట్టమ్మా, కాంబెట్టమ్మా.
నాకు కారం అంటే కారం కారం కారం.
<laughs>
మమ్మీ నానే మమ్మీ పెట్టుకుంటామని మమ్మీ.
పట్టుకో. ఇగో ఐకీమ్, ఇగో ఐకీమ్. నీకు అద్దా? నీకు అద్దా?
కేక్ డబ్బా ఓపెన్ చేసి అయితే వాళ్ళ
తేపో నాని,
ఆగు,
daddy ice cream ice cream అని అయితే అంటాడు.
ఓ Nani,
ఐస్ క్రీమ్ అంటే ఆ ఆ అని చిన్న మాటలతో ఆయన ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడుతాడు.
అద్దా నీకు? అన్నయ్యకి ఇయ్యాలనా ఇది?
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అందరికి చెప్తాడు.
ఎట్లా పట్టుకొచ్చిండు ఏం కదా. నీకు అద్దా? నీకు అద్దా? తినవా నువ్వు? తినవా? తినవా? ఐక్యం వద్దా?
అక్కి మాత అదా మేము తింటాం.
నేను తింటాం మరి. అన్నయ్య నేను తింటాం.
ఇగో ఇది కావాలా?
పైకి
ఏదొద్దంటాను.
నేను లే నా చేయి పెడతాడు మరి.
ఈయన బట్టలు లేవా? ఏ పని అంగి అంగి ఏ పని
బాగా మంచిగా ఆన్ చేసుకున్నాను.
రెడీ
నాకు
నాకే వచ్చా.
రెడీ.
నాకు మొత్తం ఉన్నది కదా నీకు. ఏ ఇప్పుడు నాకు
ఏ మిన్నా మిన్నక్క
ఇక ఇక నూనె రాదు రాడున్నావు.
ఈడ పెట్టక ఇట్లా పోతున్నాడు లేనివాడు తీయరా డాడీ? డాడీ తీస్తాను, ఏం తీస్తాను డాడీ?
దాడి తీయొద్దు నువ్వు.
మిన్నక్క
వీడియో తీయరా వీడియో. నిద్ర వస్తాను.
నిద్ర వస్తుంది అసలు.
నిద్రపోతున్నావా? నిద్రపోతున్నావా?
ఆ,
ఎందుకు నిద్ర వస్తుందా?
ఆ, ఆ.
ఏడు గంటలకే నిద్ర వస్తుందా?
అయ్యో, ఆ కేక్ తినవా మరే? అమ్మ.
వీడియో తీయరా అట్లా. నువ్వు కూల్ కేక్ తింటావా డాడీ?
ఎవరు?
తీస్తుంది అని
ఇగో ఇగో
తీస్తాను ఇలా వీడియో.
అలా కూడా తీస్తాను, అడ్డం తీయవా? పొడుగు తీస్తాను.
Happy birthday to
video ఆట తీయే.
ఓ కొట్టుడే కొడతాను.
పెళ్ళప్పుడు
అది అత్తనే లేదు ఫోటో నీది, మంచిగా అత్తలేదు క్లారిటీ. ఇది తీసి వేస్ట్.
కాదారా?
తీ తొందర, ఎంతసేపు తీస్తారు మళ్ళా.
ముఖం వస్తుంది.
కిందకనే కిందకనమ్మా.
ఎందుకంటే ముఖం వస్తలేదు.
గంతే కొంచెం కిందకను, పైకను. ఇలా అవుపడాలి నీకు అంతే. పైకి లేవు అట్లా జరిపి కిందకను.
అట్ట ఏరు మొహాలు వేసుకుని చూస్తారేంట్రా? వాయించండి.
ఇప్పుడు వస్తాను అడతలే ఇప్పుడు బాగా.
దీనికి అయినా నువ్వే
ఊదు, ఇది ఊదు, ఇగో ఊదు.
ఊదు.
ఇది చూడవా? నార్మల్
నువ్వేం కూర్తా రేపు రేపు నీది మళ్ళీ ఒకటి అంటే పెట్టు మళ్ళా.
ఆ, ఇగో అది అగో.
నువ్వెందుకు కూర్తావరా?
హ్యాపీ బర్త్డే అంటుంది. Happy birthday to you, happy birthday to you అంటుంది. ఇగో ఇది అంటుంది, హ్యాపీ బర్త్డే అంటుంది. నువ్వు లేదా అనేది
కట్ చేయి, కట్ చేయి నాని.
మంచిగా
మంచిగా కూర్చో.
ఇటు చూడలే.
Happy birthday to you.
మిన్నో గిటు.
Happy birthday to
అగో నాని పిలుస్తాడు.
మొత్తం కేకే కంతి ఇక.
హ్యాపీ బర్త్డే డియర్ మిన్ను.
నాని నాని ఆయన తిన్న తినడు.
ఇటు ఒకసారి అందరూ ఏ రియాక్షన్ ఇటు చూడాలి అందరూ.
అయిపోయినాయి, పొల్లు పొల్లు వచ్చినాయి ఫోటో.
వీడియో తీసినామా?
వీడియో తీయలే.
వీడియో తీయటాడు మళ్ళా.
ఇగో.
వీడియో తీ అంటే వీడియో తీస్తారు అని చెప్తా.
వీడియో తీయ అంటాడు.
వీడియో తీస్తుందట అమ్మ, వీడియో కొట్టు.
ఇదే పెట్టానా?
కెమెరా పోడా, కెమెరా పోనీ.
మంచిగా కూర్చున్నా.
ఇగో ఇటు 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 రియాక్షన్.
చూపెడితే
పక్క పాటు వీడియో వస్తాడా?
ఇదే.
వత్తు ముందర కొట్టు ఇక, ఎర్రది కొట్టు. పైకి లేపాది ఇక అంతే ఇక నువ్వు తీసుడే ఇక పైకి లేపాది తీస్తుంది. ఎర్ర వస్తే మళ్ళీ కట్ అవుతుంది. ఇప్పుడు వస్తాక నువ్వు ఎంతసేపు తీయాలంటే అంతసేపు తీ.
ఇగరా చిన్న
పెట్టాలి.
నీకే పండు.
ఇటు చూడు.
తమ్ముని పెట్టు.
బడికి బడికి బడికి.
తమ్ముని పెట్టు.
అన్నం పని చేసేస్తలే.
తమ్ముడైనా
వాళ్ళయ్యా
మాకు
ఒక్కడ ఫోటో అని ఉంటుంది రా
ఏయ్
వీళ్ళిద్దరు ఉన్నాను అవి.
ఇటు ఇటు.
గిడి చూడు.
కొంచెం ఇటు జరును.
ఆ.
ఆ.
ఆయన నాలుక
వారి కాలు నొత్తాను.
అన్నయ్యకి పెట్టు.
చేసుకోరా?
తీసేస్తారా? తీసేస్తారా?
అన్న నాకు పెట్టు అన్న. ఓకే సరేనా?
జరుగు జరుగు. నువ్వు నా పేరు అంటే పెడతా నీ పేరు.
డాడీ పెట్టు, డాడీ పెట్టు.
ఫోటో తీసిన, ఫోటోలు తీయ మళ్ళా. ఎంతసేపు అయింది అది? ఆగు. కొంచెంసేపు తీ.
మమ్మీకి పెట్టు.
ఊపడతాను అంతా.
మమ్మీకి పెట్టు.
ఎలా?
డాడీకి పెట్టు. డాడాకి పెట్టు.
వన్ మినిట్ అయింది.
డాడాకి పెట్టు.
ఇటు చూడు.
అక్కడ పట్టుకో.
నీకు ఇటు చూడు.
ఏ, ఇటు ఇటు చాలా.
చాలు, వీడియో కూడా కట్ చేయదు అట్లా.
ఉమ్.
అమ్మకి అమ్మకి పెట్టు.
అది అయిపోయింది. వచ్చింది అసలు వీడియో.
ఇట్రావే.
నువ్వు వత్తు, కింద వత్తు.
ఇద్దరు పోలి.
దా.
అది కట్ చేయి మళ్ళా. గట్ట కట్ చేస్తాను నేను.
అయ్యకి.
అన్ని డిలీట్ చేసి మళ్ళీ మిన్నో గిటు ఇటు చూడు, ఇటు చూడు డాడీ. అరే ఆవు.
అమ్మకి పెట్టు. అమ్మకి పెట్టు మిన్ని.
ఆ, ఆ.
అరే అరే అరే.
అది లోపలిది పెట్టు, అది పెట్టక.
లోపలదే పెడతాను మరి, మీరు పెట్టమని పెట్ట.
ఇటు చూడే.
కొంచెం కొంచెం పెట్టు.
తాత పెట్టు, తాత పెట్టు.
ఇగో.
మనకి వానికి
ఇటు చూడు డాడీ.
ఆ,
ఇగో ఇటు చూడు.
మనకి ఇయ్య కొంచెం చెయ్యికి.
ఆ, ఇది పెట్టు.
తాతకి, తాతకి పెట్టు, తాతకి పెట్టు. What's action?
ఆ, ఉమ్, చాలు.
తిను తిను మామయ్య, తిను. వాడు తిను.
తిను.
ఆగో, అయ్యో.
అది క్రీమ్ ఉన్నది.
క్రీమ్ ఉన్నది.
ఓ.
ఆయన పడది.
ఓ కుతుకుపడితే తీయత్తమ్మ అది.
నేను కూడా తిన.
మొత్తం నోట్లో.
నూనె అదే పెట్టాను.
గంత పెట్టవా?
Don't stand.
ఇక ఇక్కడనైతే మా చిన్న సార్ అస్సలే క్యాప్ అయితే అస్సలే ఉంచుకుంటలేడు. ఇక ఎటైతే ఏగలేక వాళ్ళ మిన్ను వాళ్ళ బాబాయ్, పెద్ద బాబాయ్, చిన్న బాబాయ్ అయితే ఎత్తుకొని అయితే ఫోటో దిగిళ్ళు, కేక్ తినబెట్టిళ్ళు. అట్లే వాళ్ళ చిన్న బాబాయ్ అయితే ఏదో గిఫ్ట్ ఇచ్చిండు, సర్ప్రైజ్ గిఫ్ట్. అదైతే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఎట్లుంటుందో మరి చూపెడతాను, చూడండి.
ఇగో ఈడ ఉన్నది.
దగ్గర నిలబడు మిన్ను, ఇటు జరుగు మిన్ను,
ఏడేసిండో అవి ఆడబెట్టి
బాపి.
ఓ మిన్ను, అర్థమవుతుంది, ఇటు జరుగు.
దే.
ఇగో.
పెడతలే నాకు.
గిదా గిదా.
గిస్తుంటుంది, ఇగో గిస్తుంటుంది. ఇది ఆడ వేసిండు.
అయితే గిఫ్ట్ అయితే ఏంటిది అనేది అయితే చూద్దాం. దాన్ని అయితే ఓపెన్ చేసి చూద్దాం. అయితే స్ట్రాంగ్గానే ఉన్నది, లోపల ఏందో అది పేపర్ లాగా, ప్లాస్టిక్ పేపర్ లాగా ఉన్నది. ఎంత ట్రై చేసినా కానీ అది రాలేదు. ట్రై చేయంగా ట్రై చేయంగానే అయితే వచ్చేసింది. అంటే ఇంకో సర్ప్రైజ్ ఏంటిదంటే చిన్న బాబు బర్త్డే తెల్లారే మళ్ళీ పెద్ద బాబుది. ఆ వీడియో కూడా పెడతాను, ఖచ్చితంగా చూడండి. ఎంత ట్రై చేసినా కానీ అస్సలే వస్తలేదు. లాస్ట్కి నోటితోటి కొరికి దాన్ని బయటకైతే తీసి తీయడం జరిగింది. అంత స్ట్రాంగ్ ఉన్నది పేపర్ అయితే. పేపర్ తీసిన తర్వాత అందులో సర్ప్రైజ్ గిఫ్ట్, అప్పటికే మా అత్తమ్మ అయితే చెప్పేసింది సర్ప్రైజ్ గిఫ్ట్. అందులో వెండి బిళ్ళ ఉన్నదండి, బాగున్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for timing time thank you for watching.